వారం రోజులు చేసిన కూలి పనులకి ఆ రోజున సుదర్శన్ దగ్గర అత్తాకోడళ్ళు శారదా అనామికాలు, తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు డబ్బులు తీసుకున్నారు. బాబుగారు, రేపట్నుంచి ఈ అత్తాకోడళ్ళు పనిలోకి రారండి. ఎందుకు రారండి? వారం వారం మాట్లాడుకున్న డబ్బులు ఇస్తున్నాను గదా. అయ్యా, డబ్బుల సమస్య కాదండి. రేపట్నుంచి మా మనవడు హరీషు, మనవరాలు భవ్యకి ఎండాకాలం సెలవులు బాబు. ఈ అత్తాకోడళ్ళిద్దరూ ఇంటి దగ్గరే ఉండి వాళ్ళని చూసుకోవాలి. పిల్లల్ని చూసుకోవడానికి ఒకరు సరిపోతారు కదా ప్రసాదు. లేదు బాబు, మా పిల్లలు మహా అల్లరి పిల్లలు. వాళ్ళనొకరు పట్టుకోవడం కష్టం, వాళ్లతో ఒకరు ఆడడం మహా కష్టం అయ్యా. అవును బాబు, మళ్ళీ స్కూల్ మొదలయ్యే వరకు రారండి. అందుకని మరో ఇద్దరు ఆడాళ్ళని తీసుకోండి. మేం మాత్రం ఎప్పట్లాగే పొద్దున్నే వచ్చేస్తాం బాబు. ఆ సరేలే, వెళ్ళండి అని సుదర్శన్ చెప్పగానే అందరూ కలిసి ఇంటికొస్తారు. అప్పటికి పూర్తిగా చీకటి పడింది. పక్కింటి పెద్దావిడ అరుగు మీద కూర్చుని ఉంటుంది. వాకిట్లో హరీషు భవ్యలు వాలీబాల్ని పట్టుకుని నేనంటే నేనంటూ గొడవపడుతూ ఉంటారు.
ఏమే శారదా, ఏం పిల్లలే నీ మనవడు మనవరాలు. అరరరే, గొడవ పడకుండా ఆడుకోమని ఎంత చెప్పినా ఎవరూ వినడం లేదు. పైగా వాదన మొండి వాదన చేస్తున్నారు. వామ్మో, తలనొప్పి వస్తుంది. నేనెళ్ళి పడుకుంటాను. అనామికతో తలనొప్పి మాత్ర పంపించు
అని చెప్పి ఆ పెద్దావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అనామిక పిల్లల దగ్గరికి వచ్చింది.
మొదలు పెట్టేశారా? నేను కాదు మమ్మీ, చెల్లె. నేను కాదు మమ్మీ, అన్నయ్య చీటింగ్ చేస్తున్నాడు. అటు చెట్టుకి ఇటు గోడకి ఈ బామ్మకి బాల్ తగిలితే అవుట్ అని అనుకున్నాం. అన్నయ్య తన్నిన బాలు చెట్టుని తాకింది మమ్మీ, అవుటే కాదా? నువ్వు చెప్పు మమ్మీ. ఇక ఆడుకుంది చాలు, వెళ్ళి హోంవర్క్ చేసుకోండి. చేయకపోతే రేపు క్లాస్ రూమ్లో అందరి ముందు మిమ్మల్ని టీచర్ కొడుతుంది. లోపలికి వెళ్ళండి
అని చెప్పి ఆ పిల్లల్ని తీసుకుని ఇంట్లోకి వెళ్తుంది అనామిక. అరుగు మీద మంచం వేసుకుని ప్రసాదు రమేషు కూర్చుని ఉంటారు.
కోళ్ళ పిల్లలు నేను చూసుకుంటా గాని వంట చేసేసుకో. అలాగే అత్తయ్య
అని చెప్పి అనామిక కట్టెల పొయ్యి దగ్గర కూర్చుంటుంది. ఇంట్లోని మంచంలో శారద పిల్లలతో పాటు కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటుంది. అలా ఒక గంట సమయం గడుస్తుంది. అందరూ కూర్చొని అన్నం తిన్నారు. ఆ రోజు రాత్రి గడిచిపోయింది. ఇక మరుసటి రోజున ప్రసాదు రమేష్లు పనికి వెళ్ళిపోతారు. అత్తాకోడళ్ళు ఇంటి ముందు కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఉండగా పిల్లలు హరీషు భవ్యలు సౌండ్ చేస్తూ వెళ్తున్న విమానాలని చూస్తూ ఉంటారు.
అన్నయ్య, ఆ పెద్ద విమానం నాది. లేదు చెల్లి, నాది. నువ్వు చిన్నదానివి కదా, నీకు చిన్న విమానం. నేను పెద్దోడిని కదా, నాకేమో పెద్ద విమానం.
నాకు చిన్న విమానం వద్దు, నాకు పెద్ద విమానమే కావాలి. అయినా చెల్లి, చిన్న విమానమైనా పెద్ద విమానమైనా ఇద్దరం ఎక్కొచ్చు, ఇద్దరం ఆడుకోవచ్చు. అవును కదా అన్నయ్య, నాకు విమానం ఎక్కాలనుంది. నాకు కూడా ఎక్కాలనుంది చెల్లి. మరి ఆలస్యం ఎందుకన్నయ్య, నానమ్మ అమ్మ ఇంటి దగ్గరే ఉన్నారు కదా, పద వెళ్ళి అడుగుదాం. అవును చెల్లి, వెళ్ళి అడుగుదాం పద
అని అన్నా చెల్లెలిద్దరూ మాట్లాడుకుంటారు. అత్తాకోడల దగ్గరికొచ్చారు.
మమ్మీ మమ్మీ, నాకు అన్నయ్యకి విమానం ఎక్కాలనుంది, మమ్మల్ని విమానం ఎక్కించవు? అవును మమ్మీ, ఇప్పుడు ఎలాగో సమ్మర్ హాలిడేస్ కదా, ఎలాగో నన్ను చెల్లిని విమానం ఎక్కించండి. భవ్య, హరీష్ అల్లరి చేయకండి, వెళ్ళి పడుకోండి. అబ్బా నానమ్మ, నన్ను చెల్లిని విమానం ఎక్కించండి
అని హరీష్ అంటూ ఉండగా మరొక విమానం అదే సమయంలో వాళ్ళ ఇంటి మీద నుంచి వెళ్ళిపోతుంది. హరీషు భవ్యలు సంతోషపడుతూ ఆ విమానం వెళ్ళిన దిశగా పరుగులు పెడతారు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. రోజులు గడుస్తున్న కొద్దీ పిల్లలు హరీషు భవ్య విమానం ఎక్కాలని ఎంతో కోరిక పెంచేసుకుంటారు. విమానం మీద ఇష్టాన్ని, ఆశని విపరీతంగా పెంచుకుంటారు. ఒకరోజు రాత్రి అందరూ అన్నం తినటానికని కూర్చుంటారు. కాని హరీషు భవ్యలు మాత్రం తినటానికి రాకుండా అలిగి మంచంలో కూర్చుంటారు.
పిల్లలు ఇలా తినకుండా విమానం ఎక్కాలని మారం చేస్తే ఎలా చెప్పండి? మమ్మీ, మమ్మల్ని విమానం ఎక్కిస్తేనే మేము అన్నం తింటాం, హ్యాపీగా ఉంటాం. లేదంటే ఇలాగే ఎన్ని రోజులైనా అన్నం తినకుండా ఉంటాం
అని చెప్పగానే అనామికాకి కోపం వచ్చింది. దాంతో పిల్లల్ని కొడుతుంది. పిల్లలు ఏడుస్తూ ఉంటారు. అంతే, తినకుండా ఇంట్లో అందరూ పిల్లల దగ్గరికి వచ్చేస్తారు
కోళ్ళ, పిల్లలు మారం చేస్తే బుజ్జగించాలి గాని కొట్టకూడదు, బెదిరించకూడదు, వాళ్ళు ఇంకా భయపడిపోరు
అని శారద చెప్పి వాళ్ళ దగ్గరే కూర్చుంటుంది. రమేషు, ప్రసాదు, శారద వారి వారి పద్ధతుల్లో బుజ్జగించే ప్రయత్నం చేస్తారు. కాని ఎవరి వల్లా కాలేదు. పిల్లలు మారాం చేస్తూనే ఉన్నారు. చివరికి అనామిక ఇలా అంటుంది
అత్తయ్య, మీరందరూ వెళ్ళి తినండి, నేను పిల్లలతో మాట్లాడి వాళ్ళని తీసుకొస్తాను
అని చెప్పగానే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పిల్లలతో అనామిక ఇలా అంటుంది
బాబు హరీష్, బేబీ భవ్య, చిన్న పిల్లల్ని విమానం ఎక్కనివ్వరు. కాకపోతే మీరు ఆడుకోవడానికని నేను మీకు ఒక విమానం తయారు చేసిస్తాను, సరేనా? మేము అందులో ఎక్కి కూర్చుంటాం మమ్మీ, మేము విమానంలో వెళ్తున్నట్టు మాకు అనిపించాలి. సరే పిల్లలు, అలాగే విమానం చేస్తాను. ముందైతే పదండి, అన్నం తిందాం
అని చెప్పి పిల్లల్ని తీసుకుని తింటున్న వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఇక వాళ్లతో పాటు కూర్చోబెట్టి పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ పడుకుంటారు.
కాని అనామిక మాత్రం పడుకోకుండా బయట నిలబడి ఆలోచన చేస్తూ ఉంటుంది. పిల్లలతో అయితే ఎలాగైనా సరే విమానాన్ని తీసుకొస్తానని మాటిచ్చింది. కాని పిల్లల కోసం విమానం ఎలా తీసుకురావాలా, పిల్లల్ని ఆ విమానం మారం నుంచి ఎలా తప్పించాలని ఆలోచన చేస్తూ ఉంటే అక్కడికి శారద వస్తుంది.
ఏంటే కోళ్ళ పడుకోకుండా అట్టా ఆలోచిస్తున్నావు? పిల్లలు విమానం ఎక్కాలని మారం చేస్తున్నారత్తయ్య, ఎలా విమానం తయారు చేయాలా అని ఆలోచన చేస్తున్నాను
అని చెప్పగానే శారద కూడా ఆలోచించటం మొదలు పెడుతుంది. కొంత సమయం తర్వాత కోడలు అనామిక ప్లాస్టిక్ బాటిల్స్తో విమానం తయారు చెయ్యాలి అనే ఆలోచన చేస్తుంది. అదే విషయాన్ని వెంటనే అత్తగారు శారదతో కూడా చెప్తుంది.
అయితే రేపటి నుండి ప్లాస్టిక్ బాటిల్స్ ఏరుకోవాలా కోళ్ళ? తప్పదత్తయ్య
అని చెప్పి ఇక ఇద్దరూ పడుకుంటారు. అత్తాకోడళ్ళు శారద, అనామిక ఇద్దరూ భుజాలకి సంచుల్ని తగిలించుకొని రోడ్డు మీద తిరుగుతూ కనబడిన ప్లాస్టిక్ డబ్బాల్ని, వాటర్ బాటిల్స్ని ఏరుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు.
కోళ్ళ, అసలు ఏం పని ఇది? ఎందుకే మనకి ఎండలో పనులు? మనవడు మనవరాలు అడిగింది ఏదైనా చేస్తాను, ఈ నానమ్మ మాటంటే మాటే అని శివగామి లెవెల్లో మరి మాట ఇచ్చారు కదా, తప్పదు మరి. ఏరండి ఏరండి. ఇట్ట సంచులు పట్టుకొని అట్ట ప్లాస్టిక్ బాటిల్ ఏరుకుంటా పోవడం తెలిసినోళ్ళు గాని చుట్టాలు గాని చూశారంటే నా పరువు మొత్తం పోదకోళ్ళ. ఇంతకుముందు పరువేదో ఉన్నట్టు మాట్లాడతారేమిటత్తయ్యా
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరికీ పరిచయం ఉన్న కమల బట్టల సంచి పట్టుకుని వీళ్ళ దగ్గరకు వస్తుంది. కమలని చూసి అత్తాకోడలిద్దరూ ముఖాలు తిప్పుకుంటారు.
మోకాలు తిప్పుకున్న చాలా అత్తాకోడళ్ళు, మిమ్మల్ని నేను చూసేశాను
అని కమల అనగానే శారద, అనామిక ఇద్దరూ కమలని చూస్తారు.
కూలి పని నుంచి చివరికి ప్లాస్టిక్ బాటిల్స్ ఏరుకునే వరకు వచ్చిందన్నమాట మీ పరిస్థితి. ఇది బతకడానికి చేస్తున్న పని కాదే కమల. పిల్లలు ఊరికే విమానం కావాలి విమానం కావాలని గొడవ గొడవ చేస్తున్నారు. మమ్మల్ని విమానం ఎక్కించనని ఏడుతున్నారు రోజు. ఇక ఆ పోరు పడలేక ఇట్ట ప్లాస్టిక్ బాటిల్స్ ఏరుతున్నామే, ఈ ప్లాస్టిక్ బాటిల్స్తో విమానం తయారు చేస్తానని ఇదిగో అనామిక పిల్లలకు మాట ఇచ్చింది. నువ్వు చెప్పావు కదా, నేను నమ్ముతానులే శారదా. అయ్యో కమల పిన్ని, నిజంగానే అత్తయ్య చెప్పిందంతా నిజమే. పిల్లలు విమానం కావాలని ఏడుస్తున్నారు. ఈ ప్లాస్టిక్ బాటిల్స్తో నేనే విమానం చేసిస్తానని పిల్లలకి మాటిచ్చాను. నేను నమ్ముతున్నానే అనామిక. పదే పదే ఇది నిజం ఇది నిజం అని అనబాకండి. అలాగంటే అప్పుడు నేను డౌట్ పడాల్సి వస్తుంది. కామల, నువ్వు నాకు ఒక సహాయం చెయ్యాలి. అత్తాకోడళ్ళు ప్లాస్టిక్ బాటిల్స్ ఏరుకుంటున్నారని నేను అత్తాకోడళ్ళ గ్రూపుల్లో పెట్టకూడదు, అంతేనా? అంతేనే కామల. మరి నాకేంటి?
నేను రెండు బాటిల్స్, కోళ్ళకు రెండు బాటిల్స్ ఇస్తాం, సరేనా? ఖాళీ కాకుండా కొంచెం అందులో చిల్లరేసి ఇవ్వండి
అని చెప్పి కమల అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజున పిల్లల కోసం అత్తాకోడళ్ళిద్దరూ బాగా కష్టపడి వాళ్ళు ఏరిన ప్లాస్టిక్ బాటిల్స్తో ఒక విమానాన్ని తయారు చేస్తారు. అది చూసి హరీషు, భవ్య చాలా సంతోషిస్తారు. ఆ విమానాన్ని పిల్లలిద్దరూ ఎక్కి కూర్చుంటారు.
చెల్లి, విమానం భలే ఉంది కదా? అవునన్నయ్యా, చాలా బాగుంది. పిల్లలు, ఇప్పుడు మీరు హ్యాపీయే కదా? అవును మమ్మీ, కానీ మమ్మీ గాల్లో పోతున్నట్టుంటే ఇంకా బాగుంటుంది. అవును మమ్మీ, ఇంకా బాగుంటుంది. మీరు ఇలా అడుగుతారని నాకు ముందే తెలుసు, అందుకే కొన్ని ఏర్పాట్లు కూడా చేశాను
అని చెప్పి అత్తాకోడళ్ళు ప్లాస్టిక్ బాటిల్తో తయారు చేసిన విమానాన్ని తీసుకొచ్చి ఒక రెండు చెట్ల మధ్యలో కట్టేస్తారు. పిల్లలిద్దరూ అందులో కూర్చుంటారు. ఇక అత్తాకోడలిద్దరూ కలిసి ఆ విమానాన్ని ఒక ఉయ్యాలూపినట్టు ఊపుతూ ఉంటారు. ఇక పిల్లలిద్దరికీ ఎంచక్కా విమానంలో నిజంగానే ఎగురుతున్న అనుభూతి కలుగుతుంది. దాంతో పిల్లలు ఆనందంతో సంతోషపడుతూ ఉంటారు. ఈ విధంగా అత్తాకోడలిద్దరూ పిల్లలు విమానం ఎక్కాలి అని పెట్టుకున్న కోరికని వారి తాహతకు స్థాయికి తగ్గట్టుగా తెలివితేటలతో ఆలోచించి ప్లాస్టిక్ బాటిల్స్తో ఒక విమానాన్ని తయారు చేసి పిల్లల ఆనందాన్ని తీరుస్తారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. బనియన్ మీదున్న రమేష్ చినిగిన చొక్కాని రెండు చేతులతో పట్టుకుని హాల్లోకొచ్చాడు. గట్టిగా, అమ్మా అనామిక, ఇద్దరు హాల్లోకి రండి అని అంటాడు. కిచెన్లో నుంచి అత్తగారు శారద వస్తుంటే కోడలు అనామిక విసనకర్రతో విసురుతూ ఉంటుంది.
ఏవే కోళ్ళ, ఆడి కోపం వచ్చే పని ఏం చేశావు? నేనేం చేయలేదత్తయ్య, అంతా మీరు చెప్పినట్టుగా చేస్తున్నా కదా, మీరు దగ్గరుండి చూస్తున్నారుగా. అవును కదా, మరెందుకే కొడుకు అంత గట్టిగా మనల్ని పిలుస్తున్నాడు? హాల్లోకి వెళ్తే తెలుస్తుంది కదా అత్తయ్య. సరే పద.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకొని హాల్లో ఉన్న రమేష్ దగ్గరికి వచ్చారు. చిరిగిన షర్ట్ని చూపిస్తూ, అనామిక, ఏంటిది?
అది కూడా తెలియడం లేదా మీకు? ఇది మీరు వేసుకునే షర్ట్ అండి. అవును బాబు, ఇది నీదే, పక్కింటాలే కావు, పరాయి వాళ్ళ అసలే కాదు.
ఇది షర్ట్ అని నేను వేసుకునేదని నాకు తెలుసమ్మా. కానీ నేను అడుగుతుంది నేను వేసుకునే ఈ షర్టు గురించి కాదు, ఈ షర్టుకు పడ్డ పగుళ్ల గురించి. ఇది అసలు ఎలా చిరిగింది అని అడుగుతూ ఉండగా చిరిగిన పంచెని పట్టుకుని ప్రసాదు హాల్లోకొచ్చాడు.
శారదా, నీకు నేనేం అన్యాయం చేశాను చెప్పు? ఎందుకు నా మీద ఎంత కోపం? వచ్చిన జీతం డబ్బులు మొత్తం తీసుకొచ్చి నీకే ఇస్తున్నాను కదే
ఏవండి, అది చేసింది నేను కాదు. అయినా నాకు మీ మీద కోపం ఎందుకు చెప్పండి? బుద్ధిగా నేను చెప్పినట్టు వింటున్నారుగా. ఏమిటే కోళ్ళ ఇది? కొడుకు షర్టే వట్టా జరిగింది, మీ మామయ్య పంచం ఇట్ట జరిగింది. బండ మీద ఉతకడం అలవాటు లేని పని కదా అత్తయ్య, అందుకే ఇలా జరిగింది. అయితే నా చీరల పరిస్థితి కూడా ఇలాగే ఉందా?
అని శారద అనగానే అనామిక మౌనంగా తలదించుకుంటుంది. అయినా బండ మీద ఉతకటం ఏంటి అనామిక? ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది కదా, అది పనిచేయటం లేదా ఏంటి?
అదంతా నాకు తెలియదండి. అత్తయ్య బట్టల్ని బండ మీదే ఉతకమని చెప్పారు. నేను కూడా బట్టల్ని బండ మీదే ఉతుకుతున్నాను.
ఏమైంది శారదా నీకు? కొంపదీసి చచ్చిపోయిన మీ పిసినారన్నయ్య దెయ్యం బుడిందా ఏంటి
తండ్రి కొడుకులు ఒక్క నిమిషం ఆగండి.
అని చెప్పి కిచెన్లోకి వెళ్తుంది శారద. ఏం తీసుకొస్తుందా శారద అని ముగ్గురూ ఆతురతగా ఎదురు చూస్తూ ఉంటారు. శారద కరెంటు బిల్లు పట్టుకొచ్చి ప్రసాద్కిస్తుంది. అది చూసి ప్రసాద్ కళ్ళు గుండ్రంగా గోళీల్లాగా తిరుగుతాయి.
కళ్ళు మైకం కమ్ముకున్నాయా?
మామూలుగా కాదు శారద
ఇప్పుడు చెప్పండి, నేను కోడల చేత అట్లాంటి పనులు చేయించడం తప్పంటారా?
అని శారద గట్టిగా అడగ్గానే ఏమీ మాట్లాడకుండా ప్రసాదు రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక అరగంట తర్వాత ప్రసాదు రమేష్లు ఆఫీసులకు వెళ్లేందుకు రెడీ అయి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారు. రమేష్ వాటర్ తాగుతాడు. అనామిక, వాటర్ ఏంటి కూలింగా లేవు
మొన్నొచ్చిన కరెంట్ బిల్లు ఒకసారి చూడండి, వాటర్ వాటంతటికవే కూలైపోతాయి.
అని అనామిక అనగానే రమేష్ ఏమీ మాట్లాడకుండా ఉంటాడు. శారద వాళ్ళ దగ్గరికి వచ్చింది.
ఏమయ్యా, ఇంటి ఓనరో వచ్చి తిరిగి వెళ్తున్నాడు, ఏం చెప్పమంటావు?
నీకు తెలియనిదేముంది శారదా, మనం పేరుకు పట్టణంలో ఉంటున్నాం, ఇద్దరం పనిచేస్తున్నాం, కానీ సంపాదన పాతిక వేలు కూడా రావటం లేదు. మొన్నటిదాకా మనం అనుకున్న ప్లాన్ ప్రకారం నడిచింది కాబట్టి ఇన్స్టాల్మెంటుల్లో ఫ్రిడ్జు, వాషింగ్ మిషను తీసుకున్నాం. ఎప్పుడైతే ఊర్లో ఉన్న పొలానికి డబ్బులు కట్టాల్సి వచ్చిందో అప్పటి నుంచే మనకి ఇబ్బంది ఏర్పడింది. చివరికి ఇంటద్దె కూడా కట్టలేని పరిస్థితికి వచ్చేసాం మనం.
నిజమే బాబు, ఇబ్బంది ఉందంటే ఒక నెల రెండు నెలలు అర్థం చేసుకుంటారు ఎవరైనా. కానీ ఇలా ఆరు నెలల నుంచి ఊరుకోరు కదా. ఆయన అద్దె డబ్బుల కోసం ఇంటికొచ్చినప్పుడు మీరు ఇంట్లో ఉండరు. మమ్మల్ని చూసి ఇంటి దగ్గరుండి ఆడవాళ్ళ మీద అరిస్తే బాగుండదని ఆయన అరవకుండా వెళ్ళిపోతున్నారు. నా అద్దె నాకు ఇచ్చేస్తే నేను ఎన్నిసార్లు మీ ఇంటికి రాను కదా అంటూ ఆయన అంటున్నాడండి.
మీ బాధ మాకు అర్థమైంది కోళ్ళ, కానీ మా తల్లిదండ్రుల పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలిగా. అందుకే నేను కొడుకు ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు పాలు డెలివరీ చేయడానికి వ్యాన్ మీద వెళ్తున్నా. ఆ డబ్బులు రాగానే ఇంటద్దిచ్చేద్దాంలే శారదా, ఈసారి వస్తే ఆయనకి అదే చెప్పండి అని చెప్పగానే శారదా అనామిక మౌనంగా ఉంటారు. ఇలా తెల్లారిందో లేదో అలా అద్దె కోసం సుదర్శన్ మిడిల్ క్లాస్ అత్తాకోడల ఇంటి దగ్గరికి వచ్చి కాలింగ్ బెల్ నొక్కాడు.
అప్పటికే ఆ ఇంట్లో తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు బయటకు వెళ్ళిపోవాలని రెడీ అవుతూ ఉంటారు. సుదర్శన్ మళ్లీ కాలింగ్ బెల్ నొక్కుతాడు. శారద, అనామిక, ప్రసాదు, రమేష్లు కంగారు పడుతూ ఒకరి ముఖాన్ని ఒకరు చూసుకుంటారు. మళ్లీ కాలింగ్ బెల్ వినిపిస్తుంది.
మీరెక్కడే ఉండండి, నేను వెళ్ళి చూసి వస్తాను.
శారద, ఇంటి ఓనర్ అయితే గట్టిగా సౌండ్ చెయ్యి, నేను కొడుకు దాక్కుంటా. ఎక్కడ దాక్కుంటా నాన్న? ఈ ఇంటికి ఒక్క గుమ్మమే ఉంది, అది కూడా ఇప్పుడొచ్చింది. ఓనర్ అయితే మాత్రం మూతపడుతుంది.
ఓనర్ అంకుల్ కాదులేండి, మీరు ధైర్యంగా ఉండండి. భయం ఎందుకు బాబు, మొన్న నాతో చెప్పిన మాటే ఇప్పుడు ఓనర్తో కూడా చెప్పండి, ఆయన అర్థం చేసుకుంటాళ్లే.
సరే శారద, వెళ్ళి తలుపుది, నేను మాట్లాడతానులే అని ప్రసాద్ చెప్పటంతో శారద వెళ్ళి తలుపు తీస్తుంది. ఇంటి ఓనర్ సుదర్శన్ ఎదురుగా కనబడ్డాడు.
ఓనర్ గారు మీరా? ఎంత పొద్దున్నే వచ్చారేంటండి?
అని శారద అడగ్గానే సుదర్శన్ వెటకారంగా, మీ అత్తాకోడళ్ళు వరాలిచ్చే దేవతలు కదా తల్లి, అందుకే అందరికంటే ముందుగా దర్శనం చేసుకుందామని మీరిచ్చే వరాలు తీసుకెళ్దామని ఇలా వచ్చాను.
అయ్యో, మా మిడిల్ క్లాస్ బతుకులు మీకు తెలియనివి కాదయ్యా. మరి కొంతకాలం గడువివ్వండి, మీకు ఇవ్వాల్సిన అద్దె డబ్బులు మొత్తం తిరిగి ఇచ్చేస్తాం.
ఈ సెంటిమెంట్ మాటలకి ఈ రోజు నేను కరిగిపోవడానికి సిద్ధంగా లేను తల్లి అని అంటూ ఉంటే ప్రసాదు, రమేషు, అనామిక ముగ్గురు అక్కడికొచ్చారు. సుదర్శన్ని చూసి నమస్తే పెట్టారు. హరే పొట్టి ప్రసాదు, బక్క రమేషు, మీరు బతికే ఉన్నారా? చాలా రోజుల నుంచి కనబడకుండా పోతే పోయారేమో అనుకున్నాం సార్. మొత్తం మీద ఉన్నారు, అన్నమే తింటున్నారు. ఓనర్ గారు, మీరీ మాటలంటంలో తప్పులేదు, కాని మేం మీకు భయపడి మాత్రం దాక్కోలేదు. పొద్దున్నే పాలు డెలివరీ చేయడానికి వెళ్తున్నా, రాత్రి కూడా ఎక్కువ టైం పనిచేస్తున్నా. ఎట్టాగైనా ఈ నెలలో మీ అద్దె కొంచెం కొంచెంగా ఇచ్చుకుంటాం. అవును ఓనర్ గారు, కొంచెం అర్థం చేసుకోండి అని అనగానే సుదర్శన్ కోపంగా చేతులు జోడించి, వద్దు బాబు, మీలాంటి ఉత్తమ సహజ నటీనటుల్ని నేనింతవరకు చూడలేదు. నాకు అద్దొద్దు, ఏమీ వద్దు, వెంటనే ఇల్లు ఖాళీ చేయండి. అదే మీరు నాకు చేసే గొప్ప మేలు. సాయంత్రం వరకు ఖాళీ చెయ్యాలి. నేను వేరే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాను. ఇదే విషయం చెప్పడానికి ఇంత పొద్దున్నొచ్చాను. వెంటనే ఖాళీ చేయండి అని చెప్పి మరో మాట మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు.
నువ్వు కొడుకు పనికి వెళ్ళండి, నేను కోళ్ళ అద్దె ఇంటి కోసం చూస్తాము
అని చెప్పగానే ప్రసాదు రమేష్లు పనికెళ్తారు. ఇక ఆ తరువాత అత్తాకోడళ్ళు తక్కువ అద్దెలో ఇంటి కోసం వాళ్లకు తెలిసిన కాలనీల్ని వెతుకుతూ ఉంటారు. చూసిన ప్రతి ఇంటి అద్దె ఇప్పుడున్న దానికంటే ఎక్కువగా ఉండటంతో అత్తాకోడళ్ళు అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుంటారు. వాళ్లకి కాలనీ చివర నరికేసిన పెద్ద చెట్టు మొదలు కనిపిస్తుంది. అప్పుడు అనామికాకి ఒక ఆలోచనొస్తుంది.
అత్తయ్య, అద్దింటి కోసం అక్కడెక్కడ వెతకడం కాకుండా మనమే ఒక చెట్టిల్లు కట్టుకుందాం అత్తయ్య.
చెట్టిల్లా? అదెలా కోళ్ళ? ముందు మీకు ఆ చెట్టిల్లేంటో చెప్తాను రండి
అని చెప్పి శారదను తీసుకుని అనామిక ఆ చెట్టు మొదలు దగ్గరికి వస్తుంది. శారద కూడా ఆ చెట్టు మొదలు చూస్తుంది. కోడలి ఉపాయం అర్థమైంది
కోళ్ళ. నీ ఆలోచన అర్థమైంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ చెట్టు మొదటిని ఇంట్లో మార్చేద్దాం. నేను ఇక్కడే ఉంటాను గాని నువ్వు ఇంటికెళ్ళి కావలసిన పనిముట్లను తీసుకునిరా
అని చెప్పగానే అనామిక సంతోషంగా అక్కడి నుంచి ఇంటికి వస్తుంది. అలా చీకటి పడుతుంది. ప్రసాదు రమేష్లు ఇంటి అద్దె గురించి ఆలోచన చేస్తూ మాట్లాడుకుంటూ ఇంటికొస్తారు. తాళం వేస్తున్న ఇంటి ముందు నిలబడిన అనామికాని చూసి కంగారు పడతారు. కోళ్ళ, మీ అత్త ఎక్కడ తల్లి?
కంగారు పడకండి మావయ్య, కొత్తింటి దగ్గరుంది. మీకు ఆ ఇల్లు తెలియదని తీసుకెళ్ళడానికి నేను వచ్చాను మావయ్య. పదండి, మన కొత్తింటికి వెళ్దాం.
కొత్తిల్లా? అదేంటి కోళ్ళ
పదండి మావయ్య, మా అత్త కోడళ్ళ కొత్తింటిని చూద్దురుగాని
అని చెప్పి వాళ్ళని తీసుకొని చెట్టు ఇంటి దగ్గరికొచ్చింది అనామిక. నరికేసిన పెద్ద చెట్టు మొదల్ని ఇంటిలా మార్చిన అత్తాకోడలని చూసి రమేషు ప్రసాదు ఇద్దరూ మెచ్చుకుంటారు. శారదా, పొద్దున్నుంచి నువ్వు కాళ్ళు కలిసి ఈ ఇంటిని ఏర్పాటు చేశారా? కాని మీ తెలివితేటలకి మీ నైపుణ్యానికి మెచ్చుకోవాలి. అవునమ్మా, ఈ చెట్టుని మీరు ఇంటిలా మలిచిన తీరు చాలా బాగుంది. ఇక నుంచి మనం అద్దె కోసం కానీ కరెంటు బిల్లు కోసం కానీ ఇబ్బంది పడక్కర్లేదు. మనం సంపాదించే డబ్బుని కొంచెం కొంచెంగా దాచుకుంటూ పొదుపు చేస్తే మనం ఈ ఇంట్లో కాదు కొత్త ఇంట్లోనే ఉండొచ్చు.
పొద్దునుంచి తిరుగుతున్నా సరే ఎక్కువ ఎక్కువ అద్దులో ఇల్లులే దొరికాయి బాబు మాకు. అప్పుడే అనామికకి ఈ చెట్టు మొదలు కనిపించింది. అనామికదే బాబు ఈ ఆలోచన అంతా. తను చెప్పిన తర్వాతే నాకు కూడా ఈ చెట్టిల్లు ఆలోచన బాగుందనిపించి సరే అట్లాగే చేద్దామని పని మొదలుపెట్టాం బాబు. అవునండి, ఇక్కడి నుంచి మనందరం ఈ ఇంట్లోనే ఉందాం. ఈ ఇల్లు మనకి వేసవి తాపాన్ని కూడా తగ్గించడానికి ఎంతో ఉపయోగపడుతుందండి.
ఇక అప్పట్నుంచి అద్దె కోసం కరెంటు బిల్లు కోసం ఇబ్బంది పడకుండా తమ ఖర్చుల్ని తగ్గించుకుంటూ దీపపు వెలుగులో జీవితాల్ని ముందుకు నెట్టుకెళ్తూ ఉంటారు ఆ కుటుంబం. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.